నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు దక్షిణామూర్తి స్తోత్రం చదివితే చాలా మంచి ఫలితం ఉంటుంది అని అంటూ ఉంటారు. ఎక్కువగా పిల్లలకి చెప్తూ ఉంటారమ్మా. అసలు ఎలాంటి సమస్యలకి ఈ స్తోత్రాలు చదవడం వల్ల ఒక ఫలితం ఉంటుంది, ఎలాంటి సమస్యలకి అంటారు?
దక్షిణామూర్తి అంతా కూడా జ్ఞానంకి సంబంధించిన మేధో దక్షిణామూర్తి దక్షిణామూర్తి అని చెప్తారు. సాక్షాత్తు శివుడే, ఇది ఆదిశంకరుల వారు రచించారు దక్షిణామూర్తి స్తోత్రం. సాక్షాత్తు శివుడే దక్షిణామూర్తిగా అవతారం తీసుకుని వచ్చారు అని. అంటే మౌన ప్రకటిత వ్యాఖ్యానాల శ్లోకాలన్నీ చాలా ఉంటాయన్నమాట. అందులో ఆయన సైలెంట్గా కూర్చుంటారు, రమణ మహర్షి గారి లాగా అనమాట. సైలెంట్గా కూర్చుంటే శిష్యులందరూ చుట్టూ కూర్చుని ఉంటే వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నలకి వాళ్ళకి జవాబులు దొరికేటట్టుగా జ్ఞానం అలాగా ఆయన పంపిస్తారు. అది దక్షిణామూర్తి తత్వం ఒక ఇది. బొమ్మ చూసినా సౌత్ ఫేసింగ్ పెట్టుకోవాలి దక్షిణామూర్తి బొమ్మ అని చెప్తారు కదా, మనకి ఫోటో సౌత్ ఫేసింగ్గా పెట్టుకోవాలి అని, ఆయన దక్షిణం వైపుగా తిరిగి ఉండాలి అని చెప్పి చెప్తారు.
అవును.
అయితే అందులో మనం ఆ బొమ్మని కనుక పరిశీలిస్తే ఫోటోని, అందులో ఆ దక్షిణామూర్తి కాలు కింద ఒక ఆయన ఉంటే ఆయన మీద పాదం పెట్టి, అంటే ఒక రాక్షసుడిలాగా ఎవరు ఉంటే దాని మీద పాదం పెట్టి ఉన్న ఇది కనిపిస్తుంది. నా దగ్గర ఉన్నది అది.
అవును.
నేను అంటే అటువైపు పొద్దున్న లేవంగానే ఒకసారి దక్షిణం వైపు తిరిగి ఆ దక్షిణామూర్తికి దండం పెట్టుకుని సద్విద్య జ్ఞానం ప్రసాదించమని ప్రే చేసుకుంటాను ప్రతిరోజు నేను దక్షిణామూర్తికి ఇది చేస్తూ. ఒక చిన్న ఫోటో నేను కిచెన్లో ఇటువైపుకి ఫేస్ చేసి సౌత్ సైడ్ పెట్టుకుంటాను అనమాట. అది గమనిస్తే అందులో కింద ఆయన పాదం కింద ఒక మనిషి ఇట్లా ఉండి దాని మీద ఒక రాక్షసుడిలాగా దాని మీద కాలు పెట్టున్నట్టు. అంటే అజ్ఞానం అనే రాక్షసుడుని జ్ఞానంతో అణగతొక్కి కాలు కింద పెట్టి నొక్కేసి అజ్ఞానాన్ని పంపించేసి జ్ఞానం పెంచే దిశగా ఉండమని సిగ్నిఫై చేస్తున్నారు. సో మన జ్ఞానం ఇచ్చే దేవుడే దక్షిణామూర్తి అవతారం. ఇప్పుడు అందుకని మీరు పుట్టపర్తి నేను చాలా డీప్గా ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి అక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో కూడా సరస్వతి దక్షిణామూర్తి విగ్రహాలు ఉంటాయి ఎంట్రన్స్లోనే.
ఓకే. ఆ!
అలాగే మేధో దక్షిణామూర్తి మీరు విద్యకి అని అడిగారు కాబట్టి, అంటే పిల్లలకి ఏదైనా మనకి మంచిగా చదువు రావాలన్నా ఇలాంటి వాటికి ఏం చెప్తారంటే దక్షిణామూర్తి శ్లోకం చదివిస్తారు.
హ్మ్. హ్మ్.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మన హయగ్రీవ స్తోత్రం, తర్వాత దక్షిణామూర్తి మేధో దక్షిణామూర్తి శ్లోకం ఒకటి, మౌనం ప్రకటిత వ్యాఖ్య, ఇలా అన్ని శ్లోకాలు ఉంటాయి.
హ్మ్.
వీటిని చదివిస్తారనమాట. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం అని ఇంకొక శ్లోకం చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే నువ్వు చూసే వరల్డ్ అంతా కూడా నీకు భగవంతుడి దీంట్లో కూడా నీకు కనిపించే ప్రపంచం అంతా కూడా అద్దంలో నిన్ను నువ్వు చూసుకుంటున్నట్టే అని. అంటే నిన్ను నువ్వు అద్దంలో చూసుకుంటే నువ్వే ఎలా కనిపిస్తావో ప్రపంచంలో కనిపించేదంతా నువ్వే అని చెప్పడం అనమాట.
హ్మ్.
అంటే సద్విద్య ఏం చెప్తుందంటే డ్యుయాలిటీ లేదు.
ఓకే.
అంటే ఏంటి, నువ్వు దేవుడు లేకపోతే వీళ్ళు వేరు నేను వేరు అట్లా లేదు, అంతా ఒకటే అని చెప్తుంది. ఆదిశంకరుల వారు చెప్పిందంతా అద్వైతం.
హ్మ్.
అద్వైత సిద్ధాంతంలో భాగంగానే ఇలాంటి శ్లోకాలు కూడా రాశారు. చేసినప్పుడు రెండనేవి లేవు, మరి ఉన్నాయి కదా, అలా రెండు లేవని ఎలా అంటారండి అని చాలామంది అడుగుతారు. ఉంది కదా, మరి యామిని ఉంది, ఉషా ఉంది, రెండు లేకపోవడం ఏంటి, ఉన్నాయి కదా అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అప్పుడు ఏమంటారు, అలా కాదు, ఇద్దరిలో ఉన్న భగవంతుడు ఒకటే కదా. ఇప్పుడు మనని చూసుకోవడానికి మనం ఒక అద్దం పెట్టామనుకో, అద్దంలో నువ్వును నీ ప్రతిబింబం రెండు కనిపిస్తున్నాయి.
హ్మ్. కనిపిస్తాయి.
అద్దం తీసేస్తే నీ ప్రతిబింబం పోయింది, ఉన్నది నువ్వు ఒక్కదానివే.
హ్మ్.
అలాగే నీకు ఎంతమందిని చూసినా వాళ్ళందరూ కూడా నీ రూపాలే. భగవంతుడి రూపాలు ఇన్ని రకాలుగా ఉన్నాయి. ఏంటి, మనుషులు ఒకటే కాదని చెప్పారు. సృష్టిలో ఉన్న చరాచర జీవరాశి ఏదైతే 84 lakh జీవరాశులు ఉన్నాయో, పాగేవి, పాకేవి, ఎగిరేవి, గెంతేవి, నవిలేవి, తినేవి, విషంవి, అన్నిట్లో ఉన్న చైతన్యం భగవంతుడు.
హ్మ్. అన్నీ ఇంకా.
ఆ చైతన్యం అనేది కామన్గా అందరికీ ఉంది కాబట్టి అందరూ ఒకటే, అందరిలో ఉన్న భగవతత్వం ఒకటే.
హ్మ్.
అందుకే సనాతన ధర్మం మనకి ఇన్ని రకాల విభజనలు చేయలే.
హ్మ్.
ఏ దేవుణ్ణి ఏది ఏ రూపంలో అయినా నువ్వు కొలు, సర్వత్రా ఉన్న భగవంతుడు రూపాలు వేరు కానీ లోపల ఉన్న ఆధారం ఒకటే అని చెప్తుంది.
హ్మ్.
చైతన్యం ఒకటే. నువ్వు రాముడను, కృష్ణుడను, నువ్వు ఏసను, అల్లాను, ఏదైనా అను, కానీ ఒకటే రూపం ఉంది అని.
ఏదైనా. హ్మ్.
కాబట్టి ఇప్పుడు పిల్లలకు కూడా చదువు రావాలి, ఇవన్నీ మేధో దక్షిణామూర్తి అంటే ఇలాంటివే చెప్పమంటారు. ఎందుకంటే ఏ శ్లోకాలు వీళ్ళు రాసినా మామూలు వాళ్ళు స్తోత్రాలు చేసుకునేందుకు వీలుగా బీజాక్షరాలు అందులో నిక్షిప్తం చేసి పెట్టిన శ్లోకాలు కాబట్టి స్తోత్రాలు అది చదువుకున్నందువల్ల మన నర్వస్ సిస్టంలో ఏదైతే మనకి మందకొడిగా ఉండి మనకి బుద్ధి మాంద్యం ఉండే ఇవి ఉంటాయో అవి యాక్టివేట్ అవుతాయి ఇవి చదవడం వల్ల.
ఓకే. హ్మ్.
సైంటిఫిక్గా చెప్పాలంటే అలా చదివితే ఇది అవుతుందా అంటే అవుతుంది.
హ్మ్.
ఎందుకు, ఇప్పుడు నీకు స్పీచ్ థెరపీలు అవి చెప్పించడానికి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని ఎక్సర్సైజులు చేసి టంగ్కి వీటికి చెప్పినప్పుడు మాటలు వస్తున్నాయా లేదా?
చేస్తుంటారు. హ్మ్.
ఇది అంతే
ఓకే. ఎక్కువ జ్ఞానానికి ఆ స్వామి.
జ్ఞానం. ఆ స్వామి జ్ఞానంకి చిహ్నంగా చెప్తారు. అంటే సద్విద్య కావాలి, ఆధ్యాత్మికంగా ఇంకా ముందుకు వెళ్ళాలి, మనం టెంపరీకి పర్మనెంట్కి డిఫరెన్స్ తెలుసుకోవాలి, ఇలాంటివన్నీ అనుకున్న అందరూ కూడా దక్షిణామూర్తిని ఎక్కువ, ముఖ్యంగా రియలైజ్డ్ సోల్స్, జ్ఞానులు, వీళ్ళు ఎప్పుడూ దక్షిణామూర్తి శ్లోకాలు అవన్నీ చదువుకుంటారు అనమాట.
హ్మ్.
ఈయన ఏంటంటే గురువారం రోజు మనం దక్షిణామూర్తిని ఎక్కువ ప్రే చేసుకుంటే మంచిది విధి విధానాలు చెప్పేటప్పుడు.
హ్మ్. గురువారం రోజు.
ఎందుకంటే రోజు చదువుకోవాలి ఇవన్నీ, గురువారం ప్రత్యేకంగా. ఎందుకంటే బృహస్పతి అధిపతి గురువారం, దీని గురుగ్రహానికి అంటారు.
హ్మ్.
ఆ బృహస్పతికి ఈయన దేవుడు, రూలింగ్ డేటీ అనమాట. అయితే ఏం చెప్తారంటే ఈ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకుని ఆయనకు పూజా విధి విధానాలన్నీ చేసి శనగలు, గురువుకి ఎప్పుడు శనగలు నివేదన చేసి ఎవరికైనా ఆ ప్రసాదాన్ని పంచిపెడితే గనక జ్ఞానం మనకి వృద్ధి చెందుతుంది.
హ్మ్.
అప్పుడు తర్వాత నేను ఇది చదివి విన్నాక షిరిడీ టెంపుల్స్కి మనం గురువారం ఏదైనా గుళ్ళకి వెళ్తే కూడా శనగల ప్రసాదం ఇస్తారు, మీరు గమనించారు లేదు గురువుకి అంటారు.
అవునండి. శనగల మాల కూడా వేస్తే మంచిదని అంటూ ఉంటారు.
సో అలా శనగల ప్రసాదం ఇవ్వడం అనేది గురువారం రోజు చేసే వీటికి. అలాగే దక్షిణామూర్తి దీనికి కూడా మన విధి విధానాల్లో ఈ పూజ చేసుకున్నాక అవి చేసి అందరికీ ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టడం వల్ల, ఇంకోటి జ్ఞానం ఎప్పుడూ కూడా లైట్ అనేది ఎవరు ఆపలేరు. ఎవరి లోపలైనా ఒక శక్తి ఉంది జ్ఞానం అంటే, ఆ జ్ఞానం వాళ్ళ ద్వారా ఒక 10 మందికి వెదజల్లుతూనే ఉంటుంది, అది విస్తరింపబడుతూనే ఉంటుంది ఆ జ్ఞానం.
హ్మ్. అవును.
అందుకని ఒక కొవ్వొత్తి నుంచి ఒకటి వెలిగించినంత మాత్రాన 10 వెలిగించినా మొదటి కొవ్వొత్తి ఎలా అయితే ఆరిపోదో, ఈ జ్ఞానం అనేది ఒకసారి మనకు వెలిగిందా అంటే మన నుంచి అలా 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 వెళ్తూనే ఉంటుంది. మన ద్వారా 100, అక్కడి నుంచి 1000, అక్కడి నుంచి 10,000, అలాగా ఈ మొదల్లో ఉన్న జ్ఞానం వాడికి ఏం జ్ఞానంలో తగ్గదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జ్ఞానాన్ని ఎప్పుడూ పెంచుకుంటూ ఉండాలి. ఏది రియల్, ఏది పర్మనెంట్, ఏది ట్రాన్సియంట్, టెంపరీ అనేది తెలుసుకోవాలి. సద్విద్య అంటే మనం ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఏంటో అని తెలుసుకోవడమే ఎప్పటికైనా చేయాల్సిన విద్య. ఇప్పుడు మనం నేర్చుకునే లౌకిక విద్యలన్నీ మనకు ఉద్యోగం కోసమే, పొట్టకూటి కోసమే తప్ప అసలు విద్య అనేది ఇది కాదు.
అంతే. హ్మ్. హ్మ్.
అసలు విద్య అంటే మనకు ఏదైతే సనాతన ధర్మంలో చెప్పారో, ఈ దక్షిణామూర్తి ఆదిశంకరుల వారు చెప్పింది అద్వైతం, రెండిట్లో తేడా చూడకూడదు, అందరిలో ఉండేది ఒకటే చూడాలి అనడం, ఇలాంటివన్నీ దక్షిణామూర్తి చెప్పిన సందేశంగా.
అంతే.
అండ్ ఆ కాలు కింద రాక్షసుడిని అణగదొక్కడంలో అజ్ఞానాన్ని ఎప్పుడు మనం అణగదొక్కుతూనే ఉండాలి. మన లోపల ప్రతి నిమిషం అజ్ఞానం బయటపడుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ బయటకు వస్తున్న అజ్ఞానాన్ని మనం ఏంటంటే జ్ఞానంతో దాన్ని చెక్ చేసుకోవాలి, ఇది కరెక్టా కాదా.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ రేపు మనకు వార్ సినారియోలో న్యూస్ ఎలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, మనం తెలుగు వీటిల్లో కొన్ని థంబ్నెయిల్స్ చూస్తే ఆశ్చర్యపోతూ ఉంటాం, అసలు అక్కడ అలాంటిదేం జరగదు, కానీ ఇక్కడ మనకు సెన్సేషన్ అలా ఉంటుంది, యాక్చువల్ రియాలిటీ వేరుంటుంది.
ఎలా జరిగిందా అని. అవును. హ్మ్.
కాబట్టి ఎప్పుడూ కూడా ప్రపంచంలో మనకు కనిపించే దీంట్లో సత్యం ఒకటి ఉంటుంది, దాన్ని స్ప్రెడ్ చేసి మనం చూసే దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది అంటారు. మనం చూసే దృక్పథాన్ని బట్టి, మన ఆలోచనల్ని బట్టి మనకు అది వేరేగా కనిపిస్తుంది, అసలు జరిగింది వేరుంటుంది.
హ్మ్. హ్మ్.
అది జరిగినప్పుడు ఎవరు చేశారో, ఎవరు దాన్ని చూసారో ఆ ఇద్దరికి తప్ప మూడోవాడికి తెలియదు, మిగతాదంతా వాళ్ళ వాళ్ళ ఇంటర్ప్రిటేషన్స్.
అవును. హ్మ్.
కాబట్టి సత్యం ఏంటో తెలుసుకోవడం, సత్య శోధన చేయడమే మనం ఆధ్యాత్మికంగా ముందుకెళ్లే మార్గంలో మనకు కావాల్సింది. కాబట్టి మాయలో పడకుండా ఈ అజ్ఞానం అనే రాక్షసుని సంహరించుకుంటూ దక్షిణామూర్తిని స్తోత్రం చేస్తూ జ్ఞానపరంగా ఎదుగుతూ ఉండాలని ఆయన సందేశం.
సో, ఆ విధంగా ఆ శ్లోకం చదివితే ఇంత ఫలితం ఉంటుంది మనకి.
చాలు చాలు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.